హాయ్ హలో అండి, welcome back to our channel Meghana tips and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు నేను ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఆషాఢం శ్రావణం అనగానే మనకి చీరలు నగలు గుర్తొస్తాయి కదా. సో ఆషాఢం తర్వాత ఇప్పుడు మనకి శ్రావణంలో కూడా అండి మనకి భారీ డిస్కౌంట్స్తో మంచి క్వాలిటీ చీరలు మరోసారి నేను మీకు చూపించబోతున్నాను అనమాట. ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా వారిది ట్యాగ్ చేస్తానండి నేను. అదేవిధంగా అండి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుందండి అపర్ణ శారీస్ అని. అపర్ణ మా ఆంటీ అనమాట. సో నేను అక్కడ ఇన్స్టాగ్రామ్ పేజ్లో నేను శారీస్ తీసుకున్నాను. ఒక్కసారి మనం అపర్ణ శారీస్ని విజిట్ చేసి అక్కడ ఏ విధమైన శారీస్ ఉన్నాయి అనేది ఒక్కసారి మనం చూసొద్దాం. ఓకేనా, పదండి. వీడియోలో కనిపిస్తున్నది మా అపర్ణ ఆంటీ అండి. ఆంటీ బట్ నేను అక్కయ్య అని మెన్షన్ చేస్తాను అనమాట, మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. నాకు చిన్నప్పటి నుంచి అట్లాగే అలవాటు. సో ఈ విధంగా అండి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉందంట. ఒకసారి కలెక్షన్ మనం చూద్దాము ఒకసారి. ఏంటి ఈ శారీ ఏంటి ఒక్కసారి, ఇదేంటి మోడల్ ఏంటి అక్కయ్య?
ఇది డోలా సిల్క్లో crush model.
Okay okay okay.
Cloth వచ్చేసి చాలా సాఫ్ట్గా ఉంటుంది, మెత్తగా కూడా ఉంటుంది. ఇట్లా గరుకు గరుకుగా కుచ్చుకునేలాగా ఏమి ఉండదు, చాలా బాగుంటుంది.
ఓహో చాలా బాగుంది. అంటే వాషబుల్ అక్కయ్య? ఇది ఒకసారి పళ్ళు చూపించండి.
వాషబులేరా.
ఒకసారి పళ్ళు చూపించండి.
టీచర్స్ డైలీ ఆఫీస్కి యూస్కి అయితే చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
అవునవునవును, వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగుంటుంది. వావ్, పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా ఇది కదా అక్కయ్య?
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ విత్ బార్డర్ వస్తుంది.
ఓకే. ఓహోహో, బాగుంది బాగుంది. ఎంత అక్కయ్య దీనికి కాస్ట్ ఎంత? చాలా బాగుంది.
కాస్ట్ వచ్చేసి ఇది 1100 ఉంది.
ఓకే
మనకు ఇప్పుడు సేల్లో ఇస్తున్నాం కాబట్టి 900కి వచ్చేస్తుంది.
ఓకే, ఆషాఢం శ్రావణం డిస్కౌంట్ ఉంది కాబట్టి 900కి వచ్చేస్తుంది.
అలా
వావ్, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇంకెందులో కలర్స్ ఉన్నాయా అక్కయ్య?
చూడండి, ఉన్నాయి, 4 కలర్స్ ఉన్నాయి.
ఒకసారి కలర్స్ చూపించండి. ఇవన్నీ కలర్స్, వావ్ అన్నీ ఉన్నాయి అసలు కలర్స్ అన్ని. గ్రీన్ ఉంది, వావ్ అన్నీ ఉంది, యాష్ ఉంది.
యాష్ కలర్ చూడు, యాష్కి ప్యారెట్ గ్రీన్ ఎంత బాగుంది అసలు.
బాగుంది బాగుంది కలర్. ప్రతిదానికి ఒకటే కదా మనకి. ఇప్పుడు 900 అన్నారు. ఓకే, ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి కూడా మనం ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాం కదా అక్కయ్య, చేస్తున్నాం కదా అక్కయ్య.
Free shipping all over India, free shipping.
okay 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 Okay, నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను.
Aparna sarees. Okay,
ఇక్కడ కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కలర్స్ ఇక్కడ బాగున్నాయి, ప్రతిదీ వాషబుల్ ఇది.
ఇవన్నీ ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నాయి.
వావ్, ఇంకా యా ఇంకా వేరే మోడల్ ఇది ఇదేంటి, ఇదే మోడల్ అక్క?
ఇంకా చాలా ఉన్నాయి మంచిగా.
ఇది ప్యారెట్ గ్రీన్ ఏంటన్నట్టు.
ఇది వచ్చేసి మూంగా టస్సర్లో రా,
ఓకే ఓకే, ఇది బాగుంది.
All over.
Okay, ఏంటి ఇది కాటన్ అక్కయ్య?
లేదు లేదు, tussar, moonga tussar jungle థీమ్లో ఇప్పుడు Trend అవుతుంది కదా, జంగిల్ థీమ్ చాలా బాగుంటుంది.
Okay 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 tussar okay. ఓహో, ఓకే ఓకే ఓకే, అవునవును.
ఇది వచ్చేసి చాలా రిచ్గా ఉంది పళ్ళు.
వావ్, ఇది వావ్ చాలా బాగుంది అసలు. <laughs> లైక్ బాగుంది ప్రింట్ కూడా అసలు చాలా.
ప్రింట్ కాదురా, ఇదంతా వీవింగ్, ఇదంతా వీవింగ్, not printing కాదు, అంతా వీవింగ్.
ఓకే ఓకే okay, అసలు ప్రింట్ కాదు. ఓకే, చాలా బాగుంది. పళ్ళు ఎలా వచ్చింది దీనికి? ఇది పళ్ళు కదా.
ఇది పళ్ళుని, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ఉంటుంది కదా, సో బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్.
అవునవును, ప్లెయిన్ వచ్చింది. కాంబినేషన్ చాలా బాగుంది. వావ్, ఉన్నాయి.
దీంట్లో 5 కలర్స్ ఉన్నాయి.
దీనికి ఎంత కాస్ట్ పడుతుంది?
కాస్ట్ వచ్చేసి ఇది 3800 ఉంది.
ఓకే,
మనం వచ్చేసి డిస్కౌంట్లో వచ్చేసి 3400కి ఇస్తున్నాం.
ఓకే, 3400కి డిస్కౌంట్ పోగా వస్తుంది.
వస్తుంది.
వావ్, ఇది వాషబుల్ డ్రై క్లీనింగ్?
వాషబుల్ అంటే వాష్ చేసుకోవచ్చు, కానీ డ్రై వాష్ చేస్తే బాగుంటుంది కదా.
ఓకే, వస్తే బెటర్ అంటారు. ఓకే ఓకే, అవునవునవును, చాలా బాగుంది.
కాస్ట్లీ శారీస్ అన్నీ డ్రై వాష్ అయితేనే బాగుంటాయి.
ఇది వెరైటీగా అనిపిస్తుంది. ఇంక ఇందులో కలర్స్ ఇవన్నీ.
దీంట్లో కలర్స్ చూపిస్తాను.
బాగా ఆరెంజ్, శ్రావణం కదా, చాలా బాగుంది.
ఇప్పుడు ఆరెంజ్ ఫుల్ ట్రెండ్లో ఉంది కదా, ఆరెంజ్ ఆరెంజ్. ఇంకా ఇప్పుడు వరలక్ష్మి శుక్రవారంకి వ్రతంకి రెడ్ చాలా బాగుంటుంది.
రెడ్, అవునవునవును, చాలా బాగుంటుంది.
రెడ్ అయితే ఎంత బాగుంది అసలు, ఎంత రిచ్ ఉంది.
వావ్, చాలా బాగుంది. ఇప్పుడు రెడ్ కూడా ఎక్కువగా మనకి అట్రాక్ట్ అవుతూ ఉంటారు.
ట్రెండ్ అవుతున్న orange, red.
Orange, red, yeah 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 అవును. ఇప్పుడు మీరు కట్టుకున్న మోడల్ శారీస్ ఉన్నాయాకే, ఇవి కూడా కలర్ఫుల్గా ఉన్నాయి. మీరు కట్టుకున్న చీర అదే ఒక్కసారి చూపించండి.
కోటా శారీస్ కదా, సిల్క్ కోటా, ఇవి కూడా ఉన్నాయి.
యా, ఒక్కసారి.
చాలా బాగుంటాయి ఇవి కూడా. చాలా లైట్ వెయిట్ క్లాసీ లుక్ ఉంటుంది.
వావ్, చాలా బాగుంది. ఇందులో రెడ్ ఉందాకే మనకి కస్టమర్స్ కావాలంటే.
ఉంది ఉంది red, red all colours, red, green, green.
wow, అదే బాగుంది, చాలా బాగుంది. Okay, blouse మీరు వేసుకునే దానిలాగే వస్తుంది. ఒకసారి గ్రీన్ చీర ఒక్కసారి పళ్ళు చూపించరా. బాగుంది. దీనికి పళ్ళు ఎలా వచ్చింది? ఇలా వచ్చింది. వావ్, జరీలాగా వచ్చింది పళ్ళు.
Zari lines వస్తాయి.
ఓకే ఓకే, ఇదేంటి ఏమన్నారు?
Silk Kota saris, silk Kota saris, running blouse వస్తుంది.
Silk Kota saris. Okay, వా బాగుంది. ఎంత అండి కాస్ట్ ఎంత అక్కయ్య దీనికి?
కాస్ట్ వచ్చేసి ఇది 1150, మనం డిస్కౌంట్లో వచ్చేసి 900కి ఇచ్చేస్తాం.
వావ్, రీజనబుల్ ప్రైస్లో ఉందండి, 900కే.
చాలా బాగుంటాయి.
చాలా బాగుంది, కలర్ కూడా చాలా బాగుంది.
నేను వేర్ చేసింది కూడా సిల్క్ కోటా శారీనే.
అవునవును, చాలా బాగుంది. అది చూసే అడిగాను నేను, అందుకే.
ఇందులోంచి ఒక
చాలా బాగుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి మనకి, గ్రీన్.
ఇది వింటేజ్ జార్జెట్, వింటేజ్ జార్జెట్ రా. ఇప్పుడు చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా వింటేజ్ కలెక్షన్.
ఓకే, వావ్, షైన్ అవుతుంది కూడా.
చాలా premium quality, premium quality జార్జెట్లో vintage zari checks with బూటా వస్తుంది.
okay okay, బూట చిన్న చిన్నగా ఉంది. ఇది పళ్ళు ఒక్కసారి చూపించు.
చాలా బాగుంది ఇది శారీ, చాలా లైట్ వెయిట్. చూస్తే వెయిట్ ఉన్నట్టు కనిపిస్తుంది కానీ చాలా లైట్ వెయిట్
అయ్యాయా, అవునవును చూశాను. అసలు ఎంత లైట్ వెయిట్గా ఉందో ఒక్కసారి పళ్ళు చూపించండి. వావ్, బాగుంది. బ్లౌజ్ ఇది కదా, ఇది ఓకే.
కాదు. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
పళ్ళు ఓకే, ప్లేన్ వస్తుందా? Red, maroon.
Plain with self weaving buti.
Okay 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 okay, ఇందులో కూడా ఓకే ఓకే వీవింగ్ బూటీ. యా యా, అవునవును, దగ్గరికి వస్తే తెలుస్తుందండి.
ఇక్కడ బూటీ వచ్చింది కదా శారీలో, సో ఇదే బూటీ సెల్ఫ్ వీవింగ్ లో వచ్చేస్తుంది.
చాలా బాగుంది. అవును, చాలా బాగుంది.
ప్రీమియం క్వాలిటీ చూడండి ఎంత షైనింగ్ ఉంది,
వాయిలెట్ ఇంకా మెరూన్ కాంబినేషన్ కూడా ఎక్కడ చూడలేదు. చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది ఇది. చాలా
ఎంత అండి ఇది అకే? దీనికి ఎంత కాస్ట్ మనకి డిస్కౌంట్ పోగా?
కాస్ట్ వచ్చేసి మనకి ఇది వచ్చేసి 3800, 4200 ఉందిరా. మనకు వచ్చేసి 3600కి వచ్చేస్తుంది.
3600 వస్తుంది. ఇది కూడా డ్రై క్లీనే.
Dry wash.
Dry అమ్మవార్లకు కూడా కట్టొచ్చు మనం.
Green colour combinations చాలా బాగున్నాయి.
వావ్, రిచ్ లుక్ వస్తుంది.
ఇంకా ఇది శారీ అయితే
ఈవెన్ వీడియో కంటే ఒరిజినల్గా ఇంకా బ్రైట్గా ఉందండి, నేను చూస్తున్నాను కదా. వావ్, చాలా బాగుంది. దీనికి కూడా అంతే కదా, సేమ్ కాస్ట్. వావ్, చాలా బాగుంది. సేమ్ ఇంక ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి.
వచ్చేసి కాఫీ కలర్కి ఆరెంజ్ బార్డర్.
ఓకే, ఆరెంజ్ బార్డర్ బాగుంది, బాగుంది. ఇది కూడా ఓకే ఫైన్. ఇంకా కలర్స్ కూడా మనకి ఉన్నాయి ఇందులో, చాలా బాగుంది.
చాలా.
ఇంకా వేరే మోడల్ అలా చూపించండి అక్కయ్య. ఇందులో ఇది మనం చూసాము.
ఇవి వచ్చేసి green apple with Paithani, pure quality అండి.
Okay, Paithani.
పైథానీ పైన మునియా బార్డర్ వస్తుంది, సింగిల్ మునియా.
Okay ఓకే ఓకే, చాలా బాగుంది. ఈవెన్ రెడ్ కాబట్టి ఇది మనం కట్టొచ్చు వరలక్ష్మి వ్రతంకి. వావ్, చాలా బాగుందండి.
చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్యూర్.
క్వాలిటీ కూడా అవునవును చాలా బాగా తెలుస్తుంది ఇక్కడ కూడా. అవునవును, వావ్, చాలా బాగుంది అసలు.
ఇదంతా వీవింగ్, ప్రింటింగ్ కాదు, ఇదంతా వీవింగ్లో ఉంటుంది.
ఓకే ఓకే, వీవింగ్, వావ్, అవునవును తెలుస్తుంది.
బుట్టి కూడా గోల్డ్ బుట్టి వస్తుంది.
ఎంత డిస్కౌంట్ పోగా ఎంత అక్కయ్య మనకి? ఇది పళ్ళు కదా, వావ్, పళ్ళు ఇది.
ఇది వచ్చేసి పళ్ళు, ఇది సెల్ఫ్ వీవింగ్తో సెల్ఫ్ వీవింగ్ బుట్టి వస్తుంది.
Okay, plain blouse వస్తుంది, చాలా బాగుంది.
plain blouse, ప్లెయిన్ బ్లౌజ్కి వీవింగ్ బుట్టి, సెల్ఫ్ వీవింగ్.
సేమ్ ఓకే, బాగుంది. ఇక్కడ కూడా ఎంత కాస్ట్ పడుతుంది మన డిస్కౌంట్స్లో?
ఇది వచ్చేసి మన పేజ్లో వచ్చేసి ఇది కాస్ట్ వచ్చేసి 4000 ఉంది.
4000,
మనకి 3600కి వచ్చేస్తుంది డిస్కౌంట్లో.
3600. వావ్, చాలా బాగుంది ఇది కూడా.
అంటే చాలా బాగుంది కదా.
అయితేనా ఇందులో ఆరెంజ్ కదా అక్కయ్య? ఇప్పుడు ఆరెంజ్ రెడ్ ట్రెండింగ్ నడుస్తుంది, బాగా తెచ్చారు మీరు కరెక్ట్ టైంకి. వావ్,
ఆరెంజ్ ఉంది, ఇందులో వచ్చేసి
ఇందులో ఆరెంజ్, ఇది బేబీ పింక్ లా ఉంది. ఓకే,
ఇది వచ్చేసి బేబీ పింక్, పీచ్ పింక్.
పింక్ బాగుంది, సేమ్ చాలా బాగుంది. ఇంక ఇందులో వాయిలెట్ కూడా వచ్చింది. వా, బూట చిన్నగా వచ్చింది, బాగుంది.
చాలా బాగుంది అసలు, ఎంత లైట్ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు, చాలా రిచ్ లుక్ వస్తుంది, క్లాసీగా ఉంది శారీస్ ఇవన్నీ.
ఇది ఏజ్ గ్రూప్ వాళ్ళు కట్టొచ్చు అంటారు అక్కయ్య? అవునా? ఓకే, వా వా, అవునవును, ఏజ్ గ్రూప్ వాళ్ళైనా మనం కట్టొచ్చు.
ఇవన్నీ ప్రీమియం శారీస్. ఇప్పుడు వచ్చేసి ఆషాఢం, శ్రావణ మాసం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతం ఉంటుంది, ప్లస్ అప్కమింగ్ దసరా అవన్నీ ఉన్నాయి కదా, సో అందుకోసమని అంతే కదా.
అవును అవునవునవును, ఓ చాలా ఉంటాయి. అవును, శ్రావణం అంటే ప్రతిరోజు పండగే అది, అంతే. అవును, ఇది బాగుంది మోడల్ కూడా.
మునియా సింగిల్ మునియా వచ్చింది. ఇప్పుడు మునియా కూడా మునియా బార్డర్ శారీ.
ఓకే, మునియా. ఓకే, మోడల్ నేమ్ ఏంటి?
ఇది మష్రూ సాటిన్లో lines model, రుద్రాక్ష లైన్స్ వస్తాయి ఇలా, premium quality sari అంతా ఇలా లైన్స్ వస్తుంది, కింద బార్డర్.
Okay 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 okay, wow, lines వస్తాయి. పళ్ళు కూడా అలాగే ఉంటుందా?
లేదండి, లేదు, పళ్ళు వచ్చేసి
పళ్ళు ఒకసారి చూపించండి అక్కయ్య.
పళ్ళు ఇలా ఉంటుంది.
వావ్, చాలా బాగుంది పళ్ళు కూడా. ఇక్కడ మనకి కాస్త లైన్గా ఉంది, షైన్ అవుతుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ అయినా ఏమైనా జరీ ఉందా బ్లౌజ్?
అంతా జరీ వీవింగ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. శారీ అంతా ఫుల్ లైన్స్ వచ్చింది కదా, ఆల్ ఓవర్ లాగా కనిపిస్తుంది కదా, సో అందుకని బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ విత్ బార్డర్.
అంటే ఏమైనా హ్యాండ్స్కి? ఓకే ఓకే, అచ్చా అచ్చా అచ్చా, ఓకే ఓకే ఓకే, బాగుంది అక్కయ్య. ఇది మోడల్ అయితే చాలా బాగుంది, షైన్ అవుతుంది. ఎంత కాస్ట్ ఉంది అక్కయ్య దీనికి?
ఇది 4100 ఉంది, మనకు వచ్చేసి 3800కి వస్తుంది.
ఓకే, డిస్కౌంట్లో ఆషాఢ శ్రావణంలో 3800 వస్తుంది. ఓ, చాలా బాగుందండి.
వస్తుంది. దీంట్లో
ఇది ఆరెంజ్.
ఆరెంజ్ చూడండి ఎంత బాగుంది అసలు, చాలా నైస్ ఉంది.
వావ్, చాలా బాగుంది. <laughs> యా, సో వచ్చేసి ఏంటి మోడల్ ఒకసారి చెప్పండి నాకు.
ఇవన్నీ ఇప్పుడు ట్రెండ్ అవుతున్న బాందిని శారీస్ ఇవన్నీ హ్యాండ్ మేడ్ బాందిని హ్యాండ్ మేడ్ బాందిని చాలా బాగుంది.
అచ్చచ్చా, ఓకే, హ్యాండ్ మేడ్ ఇవన్నీ. వావ్, ఓకే ఓకే, భలే ఉంది. ఒకప్పుడు బాగుంది, మళ్ళీ ఇప్పుడు రన్నింగ్ అవుతుంది.
ఆరెంజ్కి రాణి పింక్ కాంబినేషన్ చాలా బాగుంది.
ఓకే, రాణి పింక్, వావ్ వావ్, చాలా.
ఎంత బాగుంది.
ఓహోహో, పళ్ళు చాలా గ్రాండ్గా ఉంది.
ఇది వచ్చేసి పళ్ళు, ఇదంతా వీవింగ్, గోల్డ్ వీవింగ్ ఇది.
వావ్, ఓకే చెప్పారు. అవునవునవునవును, వీవింగ్ ఇది ఇలా చాలా బాగుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
ప్లెయిన్, ఆహా, ప్లెయిన్కి ఇంకా బార్డర్ వచ్చింది. అసలు చాలా బాగుంటుంది, ఇంకా బార్డర్ కూడా వచ్చింది కాబట్టి. క్లాత్ కూడా మంచిగా ఉంది, లైట్ వెయిట్గానే ఉంది, బాగుంది.
ముంగా టసర్
ఎంత అక్కే డిస్కౌంట్ పోగా ఆషాఢ శ్రావణంది దీనికి ఎంత పెట్టారు?
3900 ఉంది, మనకి 33కి వచ్చేస్తుంది.
33. ఆషాఢం శ్రావణం కాబట్టి స్పెషల్ ఆఫర్స్ నడుస్తున్నాయి ఇప్పుడు.
ఆఫర్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే, ఇది చాలా బాగుంది.
ఇందులో కలర్స్ వచ్చేసి
ఓకే, సేమ్ ఇది కూడా అక్కే 3300 మనకి వచ్చేస్తుంది.
ఇందులోనే బార్డర్, ఇందులోనే బార్డర్ వేరే ఉంది.
పట్టు పట్టుగానే ఉంది. అందుకే అంటున్నాను బార్డర్ కూడా ఉంది కాబట్టి పూజాది కార్యక్రమంలో కట్టొచ్చు.
బాందిని విత్ వీవింగ్ బుట్టి, గోల్డ్ జరీతో వీవింగ్ బుట్టి వచ్చింది.
ఓకే, వావ్, పళ్ళు కూడా గ్రాండ్గా ఉంది.
చాలా గ్రాండ్గా ఉంది, చాలా బాగుంది.
బాగుంది. Wow wow wow. Aparna Sarees అండి, మా అపర్ణ ఆంటీ పేజ్ నేను ఇక్కడ ట్యాగ్ చేస్తాను. చాలా బాగుంటాయి, ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కూడా మీరు చూడొచ్చు అన్నమాట. చాలా చాలా బాగుంది, ఎక్కడ కూడా డ్యామేజ్ అనేది ఉండదండి. హై క్వాలిటీ అన్నమాట ఇది, హై ఫ్యాన్సీ శారీస్ అన్నమాట.
హై ఫ్యాన్సీ శారీస్ అన్ని.
ఎటువంటి డ్యామేజ్ అనేది ఉండదు. కలంకారీ విత్ నిజం బార్డర్స్ అంటున్నారా?
ఇవి హ్యాండ్ పెయింటెడ్ శారీస్.
ఓకే ఓకే, ఓహోహో, వావ్, ఓకే, అవునా, అందుకే బాగుంది, బ్రైట్గా ఉంది ఏదైనా కూడా.
ఇది కలంకారీలో మనం వీవర్ దగ్గర నుండి తెప్పించాము. ఇవి చాలా క్వాలిటీ ఉంటాయి.
ఓకే ఓకే, బాగుంది బాగుంది. ఇది ఎంత మనకి డిస్కౌంట్లో ఎంత వస్తుంది మనకి యాక్చువల్గా రేట్ ఎంత ఇది ఒక్కసారి చెప్పండి.
ఇది మనకి 1950.
ఓకే,
మనకి మన పేజ్లో రేట్లు చాలా తక్కువగా ఉన్నాయి.
అవును అవును
నేను జస్ట్ తక్కువ మార్జిన్తో సేల్ చేయాలి మనకి అని చెప్పేసి నేను సేల్ చేస్తున్నాను.
అవును.
ఇది మనకి డైరెక్ట్ వీవర్ దగ్గర నుండి తెప్పించుకున్నాం కాబట్టి మనకి ప్రైస్ చాలా తక్కువలోనే వస్తుంది.
ఓకే ఓకే, ఎంత? ఓకే
సో మనం 1800కి ఇచ్చేస్తున్నాం డిస్కౌంట్లో.
ఓకే, 1800. Okay okay
యాక్చువల్గా ప్రైస్ వచ్చేసి కూడా సేల్ చేస్తున్నారు, చెక్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, అవునవునవును, క్వాలిటీ వైజ్గా బాగుంది. ఆషాఢం అంటే ఇప్పుడు ఆషాఢం అయిపోయింది అనుకోండి, శ్రావణం మనకి ఈ మంత్ మొత్తం ఉంటుంది ఈ డిస్కౌంట్. వావ్, చాలా బాగుంది.
దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి.
చాలా కలర్స్ ఉన్నాయి కలంకారీ. వావ్, అవన్నీ అవే అండి.
చాలా కలర్స్
కలంకారీ అయితే చాలా బాగుంది. ఒకసారి చూపించండి ఒకసారి ఎల్లో కలరు. వావ్, చాలా బాగుంది, చాలా బాగుంది.
కాటన్ శారీస్ ఇవన్నీ డైలీ స్కూల్ టీచర్స్కి కానీ ఆఫీస్ వేర్ కానీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే చాలా బాగుంటాయి.
అవును, చాలా బాగుంటుంది ఇది.
ఎంత డిగ్నిటీగా ఉంటాయి కాటన్ శారీస్
ఒకసారి పళ్ళు చూపించండి అక్కయ్య, బాగుంది. ఎంతైనా కాటన్లో ఉన్న డిగ్నిటీయే వేరబ్బా.
అంతే కదా.
<laughs> బాగుంటుంది, బాగుంది. ఇది పళ్ళువా?
ఇది వచ్చేసి పళ్ళు
ఓకే, బ్లౌజ్ ఇది. ఓకే ఓకే, అచ్చచ్చా, బావు చంలో 650.
బార్డర్ లాగా బ్లౌజ్ వస్తుంది. 650కి వచ్చేస్తుంది మేడం.
అలా కలర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి.
ఇందులో చాలా ఉన్నాయి, చాలా ఇవన్నీ అవిరా, ఇవన్నీ చాలా కలర్స్ ఉన్నాయి.
వావ్, చాలా ఉన్నాయి. చాలా బాగుంది.
పెద్దగా ఉంది, క్లాత్ చాలా మెత్తగా ఉంటుంది.
అవునవును అవును, వావ్, అవును, కంఫర్ట్.
జార్జెట్ శారీస్ డైలీ స్కిన్ ఫ్రెండ్లీ అండి. డైలీ అంటే చాలా కంఫర్ట్గా ఫీల్ వాషబుల్.
ఓకే ఓకే, ఎంత దీనికి కాస్ట్ వస్తుంది?
కాస్ట్ వచ్చేసి 600, డిస్కౌంట్లోనే 6.
మనకి డిస్కౌంట్ పోగా. ఓకే, క్యాట్లాగ్ పీసెస్.
ఇది సిరోనా బ్రాండ్లో కాట్లాగ్ శారీస్ ఇది.
ఓకే, ఓ సిరోనా. ఓకే ఓకే, చాలా బాగుంది. ఇవన్నీ క్యాట్లాగ్ పీసెస్ కూడా చాలా బాగుంది. ఏంటక్కయ్య ఇదేంటి షైన్ అవుతుంది మోడల్?
ఇది Banarasi tissue sarees రా.
Banaras tissue sarees. Okay okay, చాలా బాగుంది. ఓకే, చూడండి ఈ విధంగా ఉంది క్వాలిటీ.
ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్.
వావ్, చాలా. ఇది పల్లువా? ఓకే ఓకే, ఇది బ్లౌజ్. ఓకే ఓకే, సెల్ఫ్ అయినా కూడా మనకి మంచిగా షైన్ అవుతుంది. చాలా బాగుంది ఇది. ఎంత అక్కయ్య ఇది మన శ్రావణం డిస్కౌంట్లో?
ఇది చాలా తక్కువ రేట్ పడుతుందిరా, చాలా అంటే చాలా తక్కువ రేటు.
Very good. అయితే ఎలా చాలా బాగుందండి. ఎక్కడ కూడా ఇందులో ఓల్డ్ స్టాక్ లేదు, రన్నింగ్ మోడల్లోనే హై క్వాలిటీ తెస్తున్నారు అనమాట. మనకి ఎటువంటి డౌట్ లేదు అపర్ణ శారీస్లో శారీ కలెక్షన్ మనం తీసుకుంటే. ఎంత అక్కయ్య కాస్ట్ ఎంత? చాలా బాగుంది.
ఇది వచ్చేసి మనకి డిస్కౌంట్లో 1450 వస్తుంది.
ఓహో, డిస్కౌంట్ పోగా 1450. వావ్, చాలా బాగుంది ఇది, చాలా బాగుంది, చాలా బాగుంది ఇది. ఇంకా పళ్ళు కూడా సేమ్ ఉంటుంది, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టొచ్చు ఇది. వావ్, చాలా బాగుంది. వావ్, ఇది పళ్ళు అంటున్నారు కదా. ఓకే
బ్లౌజ్ వచ్చేసి
ఓకే, బాగుంది, చాలా బాగుంది. ఇది ఎలా ఓకే, డ్రై క్లీనేనా ఇది కూడా?
ఇది డ్రై వాష్.
వావ్, ఇదేంటి కలరా? Okay ఓకే ఓకే
ఇవి వచ్చేసి రామాంగో శారీస్ రా. ఇది నెమలి పింఛన్ కలర్ అంటారు కదా, అది.
ఓకే ఓకే, అవునవును, చాలా బాగుంది. ఓకే, ఇది ఎలా, ఇది కాటన్కి సంబంధించింది అంటారా?
పళ్ళు ఇలా వస్తుంది.
కాదా?
నో కాటన్ కాదు, టస్సర్లోనే మెత్త ఉంటుంది క్లాత్ చాలా.
కాదా? ఓకే, ఆహాహాహా, టస్సర్లోనే. వావ్, అవునవును, చాలా మెత్తగా అనిపిస్తుంది. వావ్, బాగుంది.
ఇది వచ్చేసి పళ్ళు,
ఓకే, పళ్ళు. ఇది మనకి ఎలా వచ్చింది బ్లౌజ్?
బ్లౌజ్ బూటీతో వస్తుంది.
వావ్, చిన్నగా ఇలాగా వచ్చేసింది. వావ్, చాలా బాగుంది. ఇది ఎలా వాషబులా? ఇలా చాలా బాగుంది ఇది పళ్ళు.
వాషబులే.
ఇది విధంగా బ్లౌజ్ చాలా బాగుంది.
వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి 1850 ఉందిరా. మనకి ఇప్పుడు ఆషాఢం డిస్కౌంట్ సేల్లో 1600కి వచ్చేస్తుంది.
ఓహో, ఓకే ఓకే, మనకి శ్రావణం డిస్కౌంట్ ఉంది కాబట్టి 1600కి ఇచ్చేస్తున్నారండి ఈ శారీని. ఈ నెల రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది అన్నమాట. ఎవరైనా తీసుకునేవారు మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ చేసి ఇన్స్టాగ్రామ్ డీటెయిల్స్ నేను ఇస్తాను, వారికి మీరు కాల్ చేస్తే వారు మీకు సెండ్ చేస్తారనమాట. చాలా బాగున్నాయండి. ఇంక ఇందులో కలర్స్ కూడా ఉన్నాయన్నమాట. చాలా బాగుంది, డీసెంట్గా ఉంది.
చాలా బాగుంది.
బాగుంది. పళ్ళు ఎలా ఉంది ఒక్కసారి చూపించండి. బాగుంది పళ్ళు కూడా.
ఇది వచ్చేసి పళ్ళు,
ఇది ఎలాగ మనం బ్లౌజ్ ఇది ఈ విధంగా వస్తుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
ఆహా, అవునా?
బనారసి బ్లౌజ్ కాంట్రాస్ట్, బనారసి క్లాత్.
వావ్, ఇది వాయిలెట్ బ్లౌజా? వావ్, చాలా బాగుంటుంది. బెనారస్ క్లాత్. ఎంత కాస్ట్ పడుతుంది శ్రావణంలో?
కాస్ట్ వచ్చేసి ఇది మనకు 2450, మనకు డిస్కౌంట్లో వచ్చేసి 2250 పడుతుంది.
ఆహా, శ్రావణం ఆఫర్లో 2250కి ఇస్తున్నారండి. మళ్ళీ చెప్తున్నాను, 1 మంత్ మట్టికే ఈ ఆఫర్ అనేది ఉంటుంది శ్రావణ మాసం.
వాష్ శారీ. ఈ రేట్లు మీకు ఏ పేజ్లో కానీ రావురా, మన పేజ్లో ఇంట్లో కలర్స్ కూడా ఉన్నాయి.
అవును, వావ్, చాలా బాగుందండి. బాందిని కదా అక్కయ్య, ఇంతకుముందు మనం చూసాము. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బాందినీలోనే ఇది ఒక మోడల్.
కడితే కూడా తొందరగా సెట్ అయిపోతుందా?
చాలా చాలా ఈజీగా ఇది ఎంత వేర్ చేసినా మనకి ఎలాంటి ప్రాబ్లం ఉండదు.
ఓకే, అవునా? వావ్,
క్లాత్ కూడా చాలా కాస్ట్ వచ్చేసి ఇది మనకి 2250 పడుతుంది రా డిస్కౌంట్లో.
డిస్కౌంట్లో. ఓకే ఓకే, శ్రావణం డిస్కౌంట్లో బాగుందండి, రీజనబుల్గా ఉంది అక్కయ్య.
డిస్కౌంట్లో 2250 పడుతుంది.
ఇది భలే ఉంది. ఏంటకి మోడల్ ఏంటి? బ్లౌజ్ భలే వచ్చింది.
ఇది బనారసి జార్జెట్ రా, ఇదంతా వీవింగ్ ఉంటుంది, సెల్ఫ్ వీవింగ్తో ఉంటుంది georgette saris.
ఓకే, okay okay Okay,
blouse వచ్చేసి బనారసి బ్లౌజ్ వస్తుంది.
బెనారస్ బ్లౌజ్ చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇందులో
ఓవరాల్గా కూడా లుక్ వైజ్గా కూడా బాగుంది. పళ్ళు కూడా ఓవరాల్గా ఇలాగే వచ్చిందా?
ఫాలింగ్ ఫ్యాబ్రిక్ ఇది georgette కాబట్టి falling fabric మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా కట్టొచ్చు మనకి డే అంత ఉన్నా నో ప్రాబ్లం, ఎలాంటి ఇబ్బంది ఉండదు.
Okay okay, falling fabric. Okay, బాగుంది ఓవరాల్గా. కలర్ కూడా బాగుంది. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కట్టొచ్చు అంటారు. వాషబుల్, వాషబుల్ అంటారు. చాలా బాగుంది. ప్రైస్ ఎంత అన్నారు?
ఈ 2000కి వచ్చేస్తుంది మనకి డిస్కౌంట్.
డిస్కౌంట్ పోగా 2000.
2000 జార్జెట్ ఇది.
వావ్, ఆషాఢం శ్రావణం వల్ల డిస్కౌంట్స్ ఇస్తున్నారు.
అవును అంతే, లేదంటే మనకి మామూలు ప్రీమియం క్వాలిటీ కదా, ఇంత తక్కువ ఇప్పుడు మనం ఇవ్వడం అనేది శ్రావణం ఆషాఢం సేల్
వావ్, అవునవునవును. ఓకే, శ్రావణం కాబట్టి ఈ 1 మంత్ డిస్కౌంట్ ఉంటుంది అంటారు.
అంతే అంతే ఉంటుంది.
వావ్ అండి, 1 మంత్లోనే అంటే ఇంత క్వాలిటీ శారీస్కి డిస్కౌంట్ ఉంది. తప్పకుండా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ కూడా ఇక్కడ చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి బాగుందండి, ఎల్లో కలర్, 1480 డిస్కౌంట్ పోగా.
కాస్ట్ వచ్చేసి 1480 వస్తుంది.
అపర్ణ శారీస్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి నేను తీసుకోవడం జరిగిందండి. ఈ శారీ చాలా బాగుందండి. మీరు డైరెక్ట్గా అయినా విజిట్ చేయొచ్చు, అడ్రస్ నేను మెన్షన్ చేశాను. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయ్యి కూడా మీరు బుక్ చేసుకోవచ్చు.
చూసారు కదండి అపర్ణ శారీస్లో ఎంత చక్కటి కలెక్షన్ ఉందో. వారు రీసెంట్ ట్రెండింగ్ శారీస్ మాత్రమే మనకి చూపించడం జరిగిందండి. రన్నింగ్ మోడల్లోనే చూపించారు. క్వాలిటీ వైజ్గా ఎక్కడ కాంప్రమైజ్ కాము అని చెప్తున్నారండి. మనం డైరెక్ట్గా చూస్తే కూడా అంతే క్వాలిటీ ఉంది అనమాట. వారి ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా నేను స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తానండి, అపర్ణ శారీస్ అనమాట. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయడం, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వడం మర్చిపోవద్దు. వారు ఎలాంటి అప్డేట్స్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అనమాట. మన యూట్యూబ్ వీడియోలో కూడా మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ చేసి అక్కడ మా కాంటాక్ట్ డీటెయిల్స్ ఉంటాయండి, వారికి మీరు కాల్ చేస్తే
All over India free shipping provide చేస్తున్నారు.
పంపిస్తారు అనమాట. సో తప్పకుండా ఇన్స్టాగ్రామ్ పేజ్ని ఫాలో అవ్వండి, ఓకేనా అండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్ బాయ్.